అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం ధాన్యంపాలెం పంచాయతీ సాపరాతిపాలెం గ్రామంలో 10 సంవత్సరాల నుండి స్కూల్ భవనం లేదు. స్కూల్ భవనం శిథిలమై పడిపోవడంతో గ్రామస్తులు తాటకు పాక నిర్మించి స్కూల్ నిర్వహించేవారు. ఇటీవల కురిసిన వర్షాలకు అది కూడా పడిపోవడంతో గుడిలో పాఠాలు బోధిస్తున్నామని ఉపాధ్యాయులు చెప్తున్నారు. ఎంతో మంది అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా స్పందించి స్కూల్ భవనం నిర్మించి విద్యార్థుల భవిష్యత్ కాపాడాలని ఇక్కడి గిరిజనులు కోరుతున్నారు.
M N O P Q R S T U. Addateegala మండలం ధాన్యంపాలెం పంచాయతీ సాపరాతిపాలెం గ్రామం. మాది ఎంపీపీ స్కూలు. గత 3 సంవత్సరాల నుంచి మాకు బిల్డింగ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. అలాగే మాకు 27 మంది విద్యార్థులు ఉన్నారు. మీరు వెంటనే తక్షణమే ప్రభుత్వం వారు, అధికారుల వారు మాకు వెంటనే తక్షణమే కొత్త నూతన భవనం కూడా కట్టించాలని అలాగే ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికారికి కానీ చెప్పడం జరుగుతుంది. అలాగే పిల్లలు చాలా తీవ్ర వర్షాకాలం వస్తే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే చిన్న పూరిపాకలో అలాగే గుడిలో కూడా విద్యా బోధన జరుగుతుంది. మీరు వెంటనే మాకు కొత్త భవనం కట్టించాలని కోరుకుంటున్నాం. అలాగే ఒక ఉపాధ్యాయుడు మాత్రం ఉన్నారు, 27 మంది విద్యార్థులు.
సాపరతిపాలెం గ్రామం అండి, అడ్డతీగల మండలం అండి. అలాగే సాపరతిపాలెం గ్రామానికి స్కూల్ కూడా లేదండి. ఎంతో మంది అధికారులు వస్తున్నారండి, రాజకీయ నాయకులు వస్తున్నారు కానండి అసలు ఏ రెస్పాన్స్ లేదండి. అలాగే మేము ఐటీడీఏలో కూడా మా ఓన్గా వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చామండి. ఇంకేమీ ఏ రెస్పాన్స్ లేదండి. అలాగే స్కూల్ కూడా పరిస్థితి బాగాలేదండి. గత 10 సంవత్సరాల నుంచి ఏం బాగాలేదండి. స్కూలు పాకలో చెప్తున్నారండి, పాక కూడా పాడైపోయిందండి. గుడిలో చెప్తున్నారండి, ఆ గుడి కూడా కారుతుందండి. వర్షం వస్తే ఇంక ఇంటికి పంపించేస్తున్నారండి పిల్లలు. మాస్టర్.